వరంగల్ జిల్లా కేంద్రంలోని హంటర్ రోడ్లో ఉన్నటువంటి సంతోషిమాత ఆలయానికి మొదటి శ్రావణ శుక్రవారం రోజు భక్తుల రద్దీ పెరిగింది. ఆలయ అర్చకులు ఏవీ న్యూస్తో మాట్లాడుతూ ఈ మొదటి శ్రావణ శుక్రవారం రోజులు భక్తులు ఘనంగా రావడం జరిగిందని, గత 87 సంవత్సరాల నుంచి ఈ గుడికి భక్తులు రావడం జరుగుతుందని అర్చకులు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు నానమ్మ ఈ గుడిని కట్టారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఆలయంలో అమ్మవారి ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉందని ఆయన తెలిపారు. అమ్మవారికి సమర్పించే నైవేద్యంలో పులుపు వస్తువులు అనగా నిమ్మకాయ, చింతపండు వంటి ఇతర పులుపు వస్తువులు వాడరని, అమ్మవారికి పూర్తిగా తీయటి పదార్థాలను నైవేద్యంగా భక్తులు సమర్పిస్తారని, అది ఈ సంతోషిమాత అమ్మవారి ప్రత్యేకత అని తెలిపారు. ఈ రోజు నుంచి శ్రావణ మాసం ముగిసే వరకు ప్రతి శుక్రవారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందని ఆయన తెలిపారు. కావున ఇందు మూలంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు కటాక్షలు కాగలరని అర్చకులు తెలిపారు.
మీరు ఫోన్ తీయండి, ఫోన్ తీయండి, ఫోన్ తీయండి. సంవత్సరాల నుండి గుడికి వస్తున్నారమ్మా?
మేము వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది.
గుడికి ప్రత్యేకత ఏంటిదమ్మా?
మాకు అమ్మ మంచి సంతోషంగా ఉంటుంది.
ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం కాబట్టి గుడికి వచ్చింది. అంటే 4 వారాలు కూడా వస్తూనే ఉంటారా?
వచ్చినాం. వస్తాం.
అంటే 4 వారాలు కాకుండా శ్రావణ మాసంలో,
వచ్చి అమ్మకు బట్టలు పెట్టి ఒడిబియ్యం పోసి వెళ్తాం.
అంటే శ్రావణ మాసంలో కాకుండా మామూలు రోజులలో కూడా వస్తారా?
శ్రావణ మాసంలో వస్తాం మేము.
శ్రావణ మాసంలోనే 16 సంవత్సరాల నుండి వస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది అమ్మవారి దగ్గర?
బాగా అనిపిస్తుంది అమ్మ.
బాగా కోరుకున్న కోరికలను.
మా కోరికలు నెరవేరుతుంది అమ్మ.
ఓకే అమ్మ.
నమః శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో అమ్మవార్లకి ప్రతి ఒక్క అమ్మవారికి కూడా ఇంటి ఆడబిడ్డలాగా భావించి మహిళలు కూడా అందరూ కూడా ఓడిబియ్యం పోస్తారు. ఈ సంతోషిమాత ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి దండం పెట్టిన తర్వాత సంతానం కానీ కళ్యాణం కానీ ఆరోగ్యం పరంగా ఏదున్నా కూడా అమ్మవారి దండం పెట్టడానికి అయిపోతుంది, బాగా జరుగుతుంది అన్నట్టు. శ్రావణ శుక్రవారంలో 4 వారాలు వస్తాయండి. శ్రావణ మాసంలో మహిళలు కూడా అందరూ వచ్చి అమ్మవారికి ఒడిబియ్యం కానీ చీరలు కానీ సారెలు సమర్పించుకుంటారు. శ్రావణ మాసాన్ని ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి దండం పెట్టంగానే అనుకున్న పని నెరవేరుతుంది, కళ్యాణం కానీ సంతానం కానీ శ్రావణ మాసంలో. గత ఈ గుడి నిర్మించి 43 సంవత్సరాలు అండి. మన నాయనమ్మ గారు శ్రీమతి దారా రాజలక్ష్మి అమ్మగారు నిర్మించారు.
ఈ అమ్మవారికి నైవేద్యం ఒక స్పెషాలిటీ ఉంటుందట.
అమ్మవారికి నైవేద్యం ఓన్లీ స్వీట్ అన్నం అండి. బెల్ల పాయసం కానీ చక్కెర పొంగలి కానీ పులుపు వస్తువులు ఏమో అమ్మవారికి పనిచేయదండి. అమ్మవారికి దండం పెడితే సంతానం, కళ్యాణం, ఆరోగ్యం పరంగా ఏ సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు కొంగు బంగారాలకు తీరుస్తుందండి.
ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకునే వాళ్ళు పులుపు తినకుండానే వచ్చి దర్శనం చేసుకోవాలంటారు.
చాలా మంది భక్తులు కూడా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత పులుపు తింటారు. పులుపు తినకుండా వస్తారు అమ్మ గుడికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ అమ్మవారికి వచ్చినాక వేరే ఏ గుళ్ళకైనా వెళ్తారు మహిళలు శ్రావణ మాసంలో ప్రత్యేకంగా.
ఓకే. అంటే భద్రకాళి అమ్మవారికి ఏ అమ్మవారికి ప్రత్యేక అంటే
సంతోషి మాత అంటేనే అంత అమ్మవారికి మొత్తం తీపి వస్తువులు అన్నీ. భద్రకాళి అమ్మవారికి ఏం తినైనా పోవచ్చు, అమ్మవారికి పులుపు తింటే ఎవరు రారు గుడికి అట్లా. అంతేనండి. మన ఆయనమ్మ గారు శ్రీమతి దారా రాజలక్ష్మి అమ్మగారు గత 43 సంవత్సరాల కింద గుడి ఏర్పాటు చేశారు. అమ్మవారి మీదికి వచ్చి అట్లా గుడి ఏర్పాటు చేయాలనే సంకల్పంతో గుడి ఏర్పాటు చేసిందండి.
మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి ఇప్పుడు భక్తుల రద్దీ ఎట్లా ఉన్నది?
పర్లేదండి, కొంచెం ఇవాళ నాగుల పంచమి కాబట్టి అందరూ కూడా చాలా మంది నాగమయ్య గుడికి వెళ్ళి వస్తుళ్ళు. ఇప్పుడిప్పుడే కొంచెం ఆ గుడి ఆ దేవాలయం అన్ని వచ్చాక వస్తారు అన్నట్టు. ఇదే సాయంకాలం 10 దాకా తీసే ఉంటుంది అన్ని గుడి, ఆలయం 10 దాకా తీసే ఉంటుంది.
ఆలయం రాత్రి 10 వరకు.
10 దాకా తీసే ఉంటుంది అండి. శ్రావణ మాసంలో ప్రత్యేకత ఏంటంటే అమ్మవారిది ఒక రాఖీ పండుగ రోజు అమ్మవారి పుట్టినరోజు, సంతోషిమాత అమ్మవారి పుట్టినరోజు అన్నట్టు. ఆ రోజు అమ్మవారికి సహస్ర కనక అభిషేకం ఉంటుంది అమ్మవారికి. ఆ రోజు పుట్టిన అమ్మవారిది కాబట్టి.
శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఫస్ట్ శుక్రవారం వస్తాం. మంచిగా ఇక్కడ సంవత్సరానికి శ్రావణ మాసంలో మంచిగా సాగుతుంది ఇక్కడ.
అమ్మవారికి పులుపు వస్తువులు,
అమ్మవారికి కుంకుమ, పూలు, పండ్లు, పులుపు వస్తువులు సేమియా, కేసరి అవే తీసుకొస్తారు.
అమ్మవారికి పులుపు వస్తువులు అంటే నచ్చాయంట కదా.
పులుపు తీసుకురారు.
పులుపు వస్తువులు ఏమి అంటే పులిహోర చేసినా కూడా అందులో నిమ్మకాయ లాంటిది, చింతపండు లాంటిది అట్లా ఏం కలప.
ఏది లేదు, ఒక సేమియా, రవ కేసరి అంతే. అరటి పండ్లు, ఏ పండ్లు పెట్టారు, ఒక అరటి పండ్లు తప్ప ఏ పండ్లు. స్వీట్ అంతే.
అమ్మవారిని చూస్తే సంతోషం అనిపిస్తుంది, మంచిగా రావాలనిపిస్తుంది, అందరిని చూస్తే సంబరం అవుతుంది. అంతేనండి.
కోరుకున్న కోరికలు అంటే మీరు శ్రావణ మాసంలోనే వస్తారా అమ్మ?
కోరుకున్న కోరికలు తీరుతుంది.
ఎప్పుడైనా శ్రావణ మాసంలోనే వస్తారు.
వస్తాం.